ఈరోజు మా ఇంట్లో సంక్రాంతి సంబరాలు వంటలు జరుగుతున్నాయి. ఇగో మా అత్తమ్మ, మా అత్తమ్మ నాకంటే స్మార్ట్గా ఉంటుంది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
పిండి వంటలు చేస్తున్నాం. ఇలాగే వీడియో చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మా అత్తమ్మే కనిపిస్తుంది ఆ వీడియోలో.
నాకేంటి దెబ్బ చిల్లులు గండి, చిల్లులు గండి దెబ్బ.
ఏం
కనపడతావా? ఆహా, మన మాటలు కనపడుతుంటాయా? కొంచెం జరుగు.
ఇదా.
అంతే చిన్నది తీసుకోమా.
తీసేసేది నేను.
అలా చేసేదానికి కావాలా తీసేసి
అది వాడే.
నేను పైన చూస్తున్నా.
Stop the voice. దీన్ని పిండి ముద్ద అంటారు ఫ్రెండ్స్. దీంతో నడుస్తుంది.
లడ్లు భలే ఉన్నాయి మా పాప.
ఈవిడ గారే మా అత్తగారు. ఈమె పేరు ఏందనుకుంటున్నారా? వసుంధర సీరియల్, వసుంధర సీరియల్ గుర్తుందా మీ అందరికి? దాంట్లో నటించింది మా అత్తే.
Joke friend.
అబ్బా, మీ జోకుల్కి నవ్వలేక చచ్చిపోతున్నా.
అది కూడా పట్టించుకోలేదు.
ఏమి ఇంకా
ఎమోజీ పెట్టేస్తాను నీ మొహం.
చెక చెక ఉండాలి నా కాడ. ఆడబెట్టు.
ఇది ఓకే అత్తమ్మ,
ఓకే అత్తమ్మ.
నువ్వు చకచకా వద్దు.
అత్త అప్పలు చూసి ఒక జై అని కొట్టండి ఫ్రెండ్స్ కామెంట్ లో.
రా నైట్ కామెడీ ఎస్, వంటలు చేయాలంటే మా అత్త కంటే వెనకే.
వంటల వనిత ఫ్రెండ్స్ మా అత్త.
మీకు కావాలంటే ఒక మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఒక్క ఒక్క అరిసె అవి కూడా
మేము వెంటనే తయారు చేసి పంపిస్తాం. ఊరగాయలు, పచ్చళ్ళు, ఊరగాయలు ఏం కావాలన్నా చేసి పంపిస్తాం ఫ్రెండ్స్.
ఒక్క నే నేతి నిప్పటి ఒకటి వచ్చి ఇరవై రూపాయలు ఫ్రెండ్స్. మామూలు నూనె అయితే పది రూపాయలే.
ఇంతకీ చెప్పండి మర్చిపోయా ఫ్రెండ్స్, మేము ఏం అప్పచ్చులు చేసుకుంటున్నాం మీకు తెలుసా?
సంక్రాంతి అప్పచ్చులు,
నేతి నిప్పట్లు.
ఏందక్క నెయ్యి అంటున్నారు, వాసన రాలేదు అనుకుంటున్నారా?
వీడియో కదా అందుకే రాదు.
వీడియో కదా అందుకే రాదు. మేము వీడియోకి ఫోన్కి ముక్కు లేదు ఫ్రెండ్స్, అందుకే రాదు. సంక్రాంతి పనులు అంటేనే ఎంత హ్యాపీనెస్. ఆమె మా అత్తమ్మ ఫ్రెండ్ ఫ్రెండ్స్, ఎన్నో సంవత్సరాల నుంచి,
అమ్మా తల్లి, ఇంగ్లీష్లో చంపుతామా?
చెడ్డీ దోస్తులు కాదు ఫ్రెండ్స్, మిడి దోస్తులు.
ముప్పై ఐదు
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఫ్రెండ్షిప్ అంట ఫ్రెండ్స్. కొంచెం ఇటు తిప్పు తలకాయ అంటానమ్మా.
మీ ఆయనకు మూడో నెల.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఏంది కింద ఆగిపోయింది
ఏదన్నా పని చేసుకోరా బేవకు.
వయసు. ఫ్రెండ్షిప్ అంటే అట్లుండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు రోజులు ఎవరున్నారు అట్లా?
ఇవాళ వాడుకుంటారు, రేపు పొద్దున్న ఉంటారు. డబ్బులు ఉంటే మంచిది, లేదంటే గొర్రెలు.
డబ్బులతో కూడిన ఫ్రెండ్షిప్లు, అప్పటి ఫ్రెండ్షిప్లు గొప్ప ఫ్రెండ్షిప్లు.
ఈ అమ్మాయి ముద్ద బాగా చేయట్లేదు ఫ్రెండ్స్. ముద్ద రౌండ్ రౌండ్ హోల్.
చూడండి ఫ్రెండ్స్, ఇంతకంటే బాగా చేస్తాను.
ముగ్గు బాగా
ఏ హాయ్ ఫ్రెండ్స్, కాసేపు వీడియో ఆపుతున్నాం ఎందుకంటే మా అత్తకి నాలుగు వార్నింగ్ ఇచ్చేవాడు. మా అత్తయ్య వాళ్ళు ఫ్రెష్గా స్నానం చేసింది ఫ్రెండ్స్ వీడియో కోసం.
రోజు రోజు
రోజు చేయదంట ఫ్రెండ్స్.
రోజు చేస్తారు ఫ్రెండ్స్. మా అత్త పాట పాడదు ఫ్రెండ్స్,
రోజు
పాడు పాడు అత్తమ్మ, పాడు పాడు
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ అని పాట పాడదు ఫ్రెండ్స్. మామూలుగా ఉండదు, పిచ్చి పడేస్తుంది అంతే.
పాడత్తమ్మా. అత్తమ్మ ఒక పాట పాడు నువ్వు. అది హారని కుమారి దీపం అది పాడు
ఆ కార్తీక దీపంలో సాంగ్ పాడింది కూడా మా అత్తే ఫ్రెండ్స్. ఆరణీకు మోయి దీపం దీపం
అత్తమ్మ, పాడు, వీడియో అయిపోతుంది.
సరే
దీపం.
చేరని పాద దీపం అని పాడుద్ది ఫ్రెండ్స్.
కొంచెం తట్టుమ్మా,
ఇంకొంచెం కూడా
అదే పిండి కొంచెం సైజు
పాడు పాడు అత్తమ్మా.
రౌండ్.
ఇదే కదా మంగళసూత్రం అని పాడుతుంది. మీకు ఎవరికైనా అరిసెలు చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మేము చేసిస్తాం కష్టపడి.
మా ఇంటికి రండి.
మా అత్త ఇష్టంగా చేస్తుంది, కష్టంగా.
మా అమ్మ ఇంటికి పోండమ్మా, మా చెల్లెలు గారు ఉన్నారు, సూపర్గా చేస్తారు. నువ్వు కదా కాలిపోతాయి, సూపర్గా చేస్తారు.
What joke friends.
Joke friends, joke.
ఇదిగో మా అమ్మ ఇంటికి పోండి, మా జ్యోతమ్మ సూపర్,
వంటలే రాని మనిషిని చెప్పి
వంటలే రావు ఫ్రెండ్స్ ఆమెకి.
వంటల్లోనే వంటలు
ఎందుక ఆమె పేరు చెప్తుందా?
సూపర్.
పాట పాడంటే నువ్వు
పాట పాడ గజాల, పాట అందుకో గజాల.
ఒకరిని రానిచ్చేదిలే పాపం.
మా అత్త ఒక పాట పాడింది ఫ్రెండ్స్, చుక్కల్లోకి వెళ్ళినాడు చక్కనోడు అని పాడింది. మా మామ తట్టుకోలేక.
కింద ఇవ్వమ్మా, మట్టి అనుకున్నదా?
లేదులే కానీ
వీడియో తీస్తున్నా, వీడియో కోసం నీట్గా తీయాలి.
ఇస్తా.
నువ్వు గమ్ముగొండు, నువ్వు గమ్ముగొండు, నువ్వు బాగా వైనంగా చేస్తున్నాడు గమ్ము.
ఈ అమ్మాయి ముద్ద బాగా వేసేస్తుంది.
మనం చేయకూడదు, పట్టుకుంటే నలిపితే చుట్ట చుట్టుకో రావాలా. పట్టు
మా అత్త కానీ నిప్పట్లు బాగా చేస్తుందని మీకు అనిపిస్తే మాకు కాల్ చేసింది ఫ్రెండ్స్. మీకు కూడా కేజీ కావాలన్నా, టూ కేజీస్ కావాలన్నా, త్రీ కేజీస్ కావాలన్నా కొరియర్ చేస్తాం ఫ్రెండ్స్. కాస్ట్ ఎంతో తెలుసుకోవాలంటే మాకు డిఎం చేయండి ఫ్రెండ్స్. చెప్పండి.
ఏడనమ్మా ఒక అరిసెకి ఒకటి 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 టీ వీడియో కట్ చెప్పాను.
కానీ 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 పటాలు కడ పెట్టేసుకుంటుంది.
ఒకటి తీసుకో.
కాలుతుందా? కలర్ తీసుకో, కలర్ తీసుకో, కలర్ తీసుకో, అంతే తీసుకోమా.
గో ఫ్రెండ్స్, అరిసె కాలుతుంది ఫ్రెండ్స్.
లే ఫ్రెండ్స్, జలా దీన్ని అతి జల అంటారు ఫ్రెండ్స్. కాలే కాలే దాన్ని వీడియో చూపిద్దామని తీసాం ఫ్రెండ్స్. మాకే మాడిపోయింది.
ఏం పిల్లరా నాయన,
ఇదిగోండి ఫ్రెండ్స్, అరిసె చాలా బాగా వచ్చింది. ఇంకా టేస్ట్ చేయలేదు
అది అరవలేదు ఫ్రెండ్స్, ఈ పిల్ల అరుస్తుంది.
అరిసె.
తినండి, తీసుకున్నప్పుడు తినాలా.
అరవలేదు,
నేను తినలేం.
మేము తినలేమండి, పళ్ళు లేవు.